మీరు ఎప్పుడైనా ఆలోచించారా, కొంతమందితో మనకు ఎందుకు ఎప్పుడూ కూడా సరిపడదు అని? ఎందుకంటే మన యొక్క రాశిని బట్టి, మన యొక్క నక్షత్రాన్ని బట్టి, మనకు ఆ రాశికి సంబంధించిన జంతువును బట్టి అవతల జంతువుతో మనకు సరిపడనప్పుడు వాళ్ళతో ఎప్పుడూ కూడా మనకు విభేదాలు కలుగుతూ ఉంటాయి. కావున అలాంటి జంతువులు మీ రాశికి ఏమేమి వస్తాయి అన్నది మీరు చూసుకోగలిగితే అలాంటి వాళ్ళతో మీరు జాగ్రత్తగా ఉండవచ్చు. ఎలాంటి విభేదాలు లేకుండా వారికి దూరంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ముందుగా విరోధ జంతువులు ఏమేమి ఉన్నాయో చూద్దాం. లేడికి కుక్కకి సరిపడదు. అలాగే ఆవుకి పులికి సరిపడదు. పాముకి ముంగీసకి సరిపడదు. సింహం ఏనుగుకి సరిపడదు. గుర్రం దున్న సరిపడదు. కోతి మేకకు సరిపడదు. అలాగే ఎలక పిల్లికి కూడా సరిపడదు. ఇవన్నీ మనకు జన్మ నక్షత్రాలకు సంబంధించిన జంతువులుగా ఇక్కడ చూపించడం జరిగింది. సో ఉదాహరణకి కింద నుంచి పైకి 7వ ఉత్తరాషాఢ 1వ పాదం ధనుసు రాశిలో ఉన్న ఆ అక్షరాలు ఏదైతే బే బో బా జి ఇవి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ముంగీస అనే జంతువుకి సంబంధించినవి. సో ఈ ముంగీస అనే ఈ అక్షరాలకు సంబంధించిన ఈ పేర్లు ఎవరికి సరిపడదో చూద్దాం. సాధారణంగా ముంగీసకు పాముతో సరిపడదు, అవి విరోధ జంతువులు. అంటే పైన నుంచి 4, 5 అంటే ఓ వా వి వు అనే అక్షరాలకు సంబంధించిన వాళ్ళతో సరిపడదు. అంటే ఓర్మి, వాహిని, వీణ ఇలాంటి పేర్లు కలిగిన వాళ్ళతో సరిపడదు. అలాగే పైన నుంచి కిందికి 5వ లైన్లో ఉన్న వే ఓ కా కి ఈ అక్షరాలు కలిగిన వాళ్ళతో కూడా సరిపడదు. అంటే వెంకట్, కారుణ్య, కిట్టు ఇలాంటి వాళ్ళతో కూడా వీళ్లకు సరిపడదు. ఎందుకంటే ఆ జంతువు అన్నది పాము కాబట్టి. సో ఫ్రెండ్స్, మీ రాశి ప్రకారం మీకున్న జంతువుకి విరోధ జంతువులు ఎవరో తెలుసుకొని జాగ్రత్త పడగలరు.